హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. నేనైతే ఈరోజు ఒక పెద్ద ఆవిడ దగ్గరికి అయితే కలుద్దామని వెళ్తున్నాను. ఆల్రెడీ 2-3 టైమ్స్ ఆవిడ కోసం వెళ్ళాను. ఒకసారి బిందెలు మోసుకుంటూ కనిపిస్తూ ఉన్నారు. 90 ఇయర్స్ ఆవిడ. ఆవిడకి అప్పుడు ఏదైనా తీసుకెళ్దాము అనుకుంటే కుదరట్లేదు, ఆవిడ ఉండట్లేదు అనమాట. ఈరోజు ఫైనల్గా వెళ్దాం అనుకున్నాను. ఆ ఊర్లోకి ఆటోలు ఎలాంటి ఫెసిలిటీస్ ఏమి ఉండవు అనమాట. లేదంటే 4 కిలోమీటర్స్ నడవాలి. మనం కనుక ఒకవేళ ఆటో మాట్లాడుకుని వెళ్తే 500 తీసేసుకుంటారు, అంతా ఒక 5-6 కిలోమీటర్స్కే. సో అందుకే బస్సు అయితే ఉంటుంది అవైలబుల్. ఆ టైంకి ఆ బస్సు అయితే కనుక్కుని ఆ బస్కి ఆ ఊరైతే వెళ్ళాను అనమాట. ఫైనల్గా ఊరైతే రీచ్ అయ్యాను. మామగారు అయితే గడ్డి బీగుతూ కనిపిస్తున్నారు. విచిత్రం ఏంటంటే గడ్డి లేదు అక్కడ, అయినా గడ్డి బీగుతూ కనిపిస్తుంది. నాకైతే నవ్వొచ్చింది. ఏంటి మామ గడ్డి లేకుండా గడ్డి బీగుతున్నావు అంటే బోసి నవ్వులు అయితే నవ్వుతూ ఉందనమాట. ఆవిడ నిజంగా 90-95 ఏళ్ళు ఉంటాయి అన్నమాట ఆవిడకి. చాలా కష్టపడి చేసుకుంటారు. వాళ్ళ మనవడేదో పేరుకి నామకే వాస్తేలాగా ఈవిడ మీద ఆధారపడతారు కానీ కొడుకులు కానీ కూతుళ్ళు కానీ కోడళ్ళు కానీ ఎవ్వరు కూడా పాపం ఆవిడ మొహం ఇంకా చూడరు. ఆవిడ అదే గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే పెన్షన్ డబ్బులతో ఆ గవర్నమెంట్ జాగాలు అట్లా వేసుకుని అలా అయితే ఉంటూ ఉంటారు. ఇదివరకు లాస్ట్ టైం ఒకసారి నేను ఇక్కడికి విజిట్ చేసినప్పుడు ఆ మామగారిని చూసి నాకు చాలా బాధ అనిపించింది. 4-5 బిందెలు నీళ్లు మోసుకుంటూ కనిపించేసరికి. సో అప్పటి నుంచి ఆవిడ దగ్గరికి వెళ్ళాలనుకుని సెకండ్ టైం వెళ్ళాను. ఆ రోజు కూడా ఆవిడ మిస్ అయ్యారు, ఎక్కడికో వెళ్ళారు, లేరు. ఏదో తీసుకెళ్ళి కూడా రిటర్న్ తీసుకెళ్ళాను. ఇంక ఈరోజు ఫైనల్గా ఆవిడ కనిపించారు. ఉంటుందో లేదో అని చెప్పి నేను ఆవిడకి ఏం తీసుకెళ్ళలేదు. జనరల్గా ఏదో చిన్న చిన్న దారిలో ఎవరైనా కనిపిస్తే ఇవ్వచ్చు అన్న టైప్లో ఏదో చిన్న చిన్నవి తీసుకువెళ్ళాను. ఇంకా ఆవిడ కనిపించేసరికి నాకైతే హ్యాపీగా అనిపించింది. ఆవిడ అడుగుతున్నాను, లోపల తీసుకెళ్ళవా, నీకోసం ఇన్నిసార్లు వచ్చాను, ఇట్లా వచ్చాను, కనీసం మంచినీళ్ళు ఇవ్వవా, ఏం చేస్తున్నావు ఏంటని అడుగుతుంటే, మీరు పెద్దోళ్ళమ్మా, నేను మీకు ఏమి ఇవ్వగలుగుతాను, చేస్తాను, అది ఇది పదమ్మా పోనీ అని అంటుంది. దేంట్లో పెద్ద, వయసులో పెద్ద చూసుకోవాలి కానీ చదువుల్లోనూ అంతస్తుల్లో రూపాయిలో కాదు కదా మా అమ్మ అని అయితే అన్నాను. లేదులే అమ్మ అంటూ ఏదో చెప్తుందనమాట. ఇది ఇట్లాగా ఇది ఇట్లాగా, అసలు గడ్డి లేకుండా ఎండలో గడ్డెందుకు బీగుతున్నావు ఇంత, ఏదో వెన్నెల్లో కూర్చున్నట్టు అని అయితే అన్నాను. ఇంకా ఆవిడ భాషలో ఆవిడేదో చెప్తూ ఉంది. పళ్ళన్నీ ఊడిపోవటం వల్ల మాట కూడా ఏం సరిగా అర్థం కావట్లే ఆవిడ చెప్పేది. ఆవిడ బాధలు కష్టం సుఖం చాలాసేపు అయితే నేను ఆవిడతో స్పెండ్ చేసి మాట్లాడాను. ఇంకా అలానే కూర్చుని ఉన్నాను. సరే నవ్వుతా అన్నాలే మా అమ్మ, ఏం కాదులే కూర్చో అని చెప్పేసి, మరి నీకోసమైతే ఇట్లా వచ్చి వెళ్ళాను కదా, నీకోసం ఇలా తీసుకొచ్చాను, ఈరోజు ఏం లేవు, చిన్న స్నాక్ ఐటమ్స్ అయితే తీసుకొచ్చాను, ఇంకా అవే తీసుకో, మరి నువ్వు ఉంటానంటే ఇంకొక రోజు వస్తాను అని చెప్పాను. అయితే దారి పొడుగుతా కూడా ప్రతి ఒక్కరు నన్ను ఐడెంటిఫై చేశారు. ఆల్రెడీ ఒక 2 టైమ్స్ వెళ్ళాను కాబట్టి ప్రతి ఒక్కరు గుర్తుపట్టి చాలా మంచిగా అయితే పలకరిస్తూ ఉన్నారనమాట. సో నాకు నచ్చింది, భలే చక్కగా మాట్లాడేస్తున్నారు. కానీ ఇటు సైడ్ అంతా కొండ ప్రాంతం, క్వారీలు అది ఉంటాయి కదా, కొండలంతా క్వారీలు చేసేసి మట్టి తవ్వుతూ ఉంటారు. ఈ ఏరియా వాళ్ళంతా కూడా అంటే విజయవాడకి ఇది ఒక 6-7 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. ఆ కొండలన్నీ కూడా తవ్వుతూ ఉంటూ ఆ 100 రోజుల పనులని, లేకపోతే అవి గవర్నమెంట్ వాళ్ళ పనులకు వెళ్ళి ఏ రోజు డబ్బులు ఆ రోజు తెచ్చుకోవడం సంథింగ్ వీలైతే ఇలా కష్టపడి చేసుకుంటూ ఉంటారు. ఇలా వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే ఉంటారనమాట.
సో ఇదివరకు నేను మీకు అక్కడికి వెళ్ళి కూడా వీడియో తీశాను, వాళ్ళతో పాటు కొండల్లోకి వెళ్ళి కూడా ఒక వీడియో తీశాను. సో దానివల్ల వీళ్ళంతా నన్ను ఐడెంటిఫై చేసి అమ్మ బాగున్నావా, మేడం గారు బాగున్నారని ప్రతి ఒక్కళ్ళు కూడా పలకరిస్తూనే ఉన్నారు. మామగారేమో కూర్చుని కూడా లేవలేకపోతున్నారు, లోపలికి వెళ్ళి ఏదో చేస్తానంటుంది. లేదులే మామ నేను నవ్వుతా అన్నాను, అదేం వద్దులే, నేను తెచ్చినవి అయితే తీసుకో ఈ రోజుకి, ఇంకొక రోజు అయితే నీకు మంచిగా ఏమన్నా తెస్తాను, అది నాకున్న ఓపిక కొద్దీ అని అయితే చెప్పాను అనమాట. ఇవి చూపించడం చేయటం అనేది అయితే ఏదో బిల్డప్ కోసం అట్లా అనేది కాదు, నా సాటిస్ఫాక్షన్ కోసం నేను చేస్తూ జస్ట్ నా వీడియో అయితే చూస్తున్నారు కాబట్టి నేను జనరల్గా షేర్ చేసుకుంటున్నాను. నిజం చెప్పాలంటే కుడి చేతితో ఇచ్చింది ఎడం చేతికి కూడా తెలియదు, 5 పైసలు అవ్వచ్చు 10 పైసలు అవ్వచ్చు, వాల్యూ అనేది పక్కన పెట్టి మనం చేసేది హార్ట్ఫుల్గా మనశ్శాంతిగా ఏం ఎక్స్పెక్ట్ చేయకుండా చేయాలని నా ఒపీనియన్. సో ఈ పెద్ద ఆవిడకి ఒక హ్యాట్స్ ఆఫ్ చెప్దాము. Please watch it. Thank you.